నమస్తే అండి రైతులందరికీ. చాలామంది ఈ మధ్య కాలంలో అడిగే ఒకే ఒక్క ప్రశ్న, మిరప ఎక్స్పోర్టు ఆగిపోయింది, అందువల్ల మనకు రేట్లు అనేది తగ్గిపోయి రైతులు బాగా నష్టపోతూ ఉన్నారు అని అంటూ ఉన్నారు. ఇది నిజమే. అలాగా ఎకరేజ్ కూడా నెక్స్ట్ రాబోయే రోజుల్లో ఒక 90% తగ్గిపోతుంది అని అంటూ ఉన్నారు. దీనికి మెయిన్ రీజన్ వచ్చేసి ఏమై ఉంటుందో కామెంట్ బాక్స్లో నాకు తెలియజేయండి. మిరప రేట్లు ఎందుకు తగ్గాయి, చైనా అలాగే ఇతర దేశాలు మన మిరపను ఎందుకు ఎక్స్పోర్ట్ చేసుకోవట్లేదు అనే దానికి మీకు క్లారిటీ ఇచ్చేదానికి నేను ఈ వీడియోని అయితే తీయడం అయితే జరిగింది. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల కొత్తగా నేను చేయబోయే వ్యవసాయానికి సంబంధించినటువంటి అన్ని రకాల వీడియోలు నోటిఫికేషన్ ద్వారా అందరికంటే ముందు రావడం అయితే జరుగుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే, మన మిరపను చైనా ఎందుకు ఆపివేసింది అని అంటే, ఇక్కడ రైతులు కానీ అలాగే అధికారులు కానీ ఆలోచించుకోవాల్సిన ప్రశ్న. చైనా అనేది ఆ దేశ స్వభావం ఎలాగ ఉంటుందంటే, మన దగ్గర 2 నుంచి 3 సంవత్సరాల మిరపను ఎక్స్పోర్ట్ చేసుకొని, అంటే దిగుమతి చేసుకొని ఇతర దేశాలకు మంచి లాభాలతో అమ్ముకైంది. అలాగే చైనా స్వభావం ఎలా ఉంటుంది అని అంటే, ఏదైనా వచ్చినటువంటి సరుకు కానీ ప్రోడక్ట్ కానీ వాళ్ళు అడ్వాన్స్ టెక్నాలజీ ఉపయోగించి కాపీ పేస్ట్, అంటే తొందరగా మనకు దానికి ప్రత్యామ్నాయంగా ఇంకొక ప్రోడక్ట్ అనేది సృష్టించేటువంటి అనుభవం అనేది వాళ్ళకి ఇదివరకు మనం చాలా చూసాం. ఆ 2-3 సంవత్సరాలు మన మిరపను వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసుకొని ఎక్స్పెరిమెంట్ ఆ ఇతర దేశాలకు ఎగుమతులు చేస్తూ మంచి లాభాలు పొందుతూ కూడా మన మిరపను వాళ్ళ భూముల్లో ఎందుకు పండుదో అని ఎక్స్పెరిమెంట్ చేసి దాన్ని పండించడం అయితే జరిగింది. మనకన్నా తక్కువ పెట్టుబడులను పెట్టి ఇతర దేశాలకు వాళ్ళు ఇప్పుడు ప్రజెంటు అమ్ముతూ ఉన్నారు. అందువల్ల మనకు ప్రజెంటు ఆ దేశం నుంచి దిగుమతులు అనేది ఆగిపోయాయి. మన దేశం నుంచి ఓన్లీ చైనాకు మాత్రమే మిరపను అమ్ముకోవాలా అని అంటే ఏ దేశాలకైనా కూడా అమ్ముకోవచ్చు. కానీ ఇతర దేశాలు ఒకటి మిరపను వాళ్ళు దిగుమతులు చేసుకునేటప్పుడు మనము ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు ల్యాబ్కు చిన్న టెస్ట్లు అయితే పంపుతారు. ఈ ల్యాబ్లో కెమికల్ పర్సంటేజ్ అనేది ప్రతి ఒక్క సరుకు టెస్ట్ చేయడం అయితే జరుగుతుంది. అందులో వచ్చేసి కెమికల్ పర్సంటేజ్ ఖచ్చితంగా క్యాలిక్యులేట్ చేసేసి ఏదైతే కెమికల్ పర్సంటేజ్ అయితే ఉందో దాన్ని వాళ్ళు తీసుకోరనమాట. మిరపను ఎక్కువ పర్సంటేజ్లో మనము ఆ మందులు స్ప్రే చేసుకోవడం ద్వారా కెమికల్ పర్సంటేజ్ ఎక్కువ చూపిస్తున్నందువల్ల మనకు ఎగుమతులు చేసుకోవడాన్ని చాలా దేశాలు నివారించాయి అన్నమాట. అంటే వాళ్ళు తీసుకోవట్లేదు. దీనివల్ల ఎక్స్పోర్ట్లు అనేది ఆగాయి కానీ ఇతర కారణాలు అయితే పెద్దగా చెప్పుకోవడానికి అయితే ఏమీ లేవు. అయితే అధికారులు ఓన్లీ మనకు చైనానే కాకుండా ఇతర దేశాలకు కూడా ఎక్స్పోర్ట్లు పంపిస్తే కొద్ది వరకు ఈ ప్రాబ్లం అనేది సాల్వ్ అయ్యడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉన్నారు అధికారులు. కాకపోతే ఆ రైతులు మీరు ఒక్కటి ఆలోచించుకోవాల్సింది, మీరు పెట్టుబడులు అనేది విపరీతంగా పెట్టడం ద్వారా మీకు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ రేట్లు మీకు గిట్టుబాటు ధర అనేది రావట్లేదు. ఒక 2-3 సంవత్సరాల క్రిందట వెళ్ళినట్లయితే ఎవరైతే ఈ పాత రైతులకు బాగా అనుభవం ఉంటుంది, ఇదే 20,000 రూపాయలు 20,000 లోపల ఉన్నటువంటి ధర అనేది అప్పట్లో మనకు గిట్టుబాటు అనేది అయింది. అంటే ఆ రేట్లు అనేది సరిపోయాయి. ఇప్పుడు ఎందుకు సరిపోవట్లేదు అని అంటే మీరు విపరీతంగా మందులు స్ప్రే చేస్తూ ఉన్నారు, అనవసరంగా మందులు స్ప్రే చేస్తూ ఉన్నారు. నేను చాలామంది రైతులను గమనించాను. ఒక 4 నుంచి 5 స్ప్రేలకు వాళ్ళు ముందే తీసుకువెళ్ళి ఇంట్లో పెట్టుకొని ఆడ పెస్ట్ కంట్రోల్ ఉందా లేదా అని చూడకుండా వారానికి స్ప్రే చేస్తారు. ఒకసారి ఎక్స్పోనస్ చేస్తారు, ఒకసారి షిన్వా చేస్తారు, ఒకసారి గ్రేషియా చేస్తూ ఉన్నారు. అలాగే మూవెంటో ఎనర్జీ, మూవెంటో ఓడి, అలాగే ఇతర రకాల మైట్స్కి సంబంధించినటువంటి మార్కెట్లో ఎన్ని రకాలైతే సిమోడిస్ కానీ, అలాక్టో కానీ, సీజ్మైట్ కానీ, ఇలాగా అనేక రకాల పెస్ట్కి సంబంధించినటువంటి మందులు వాళ్ళు లాస్ట్ ఇయర్ ఏదైతే బ్లాక్ ట్రిప్స్కు యూజ్ చేసినటువంటి మందులు అవి మార్చి మార్చి స్ప్రే చేసుకొని పెట్టుబడులు అనేది పెంచుకొని ఇప్పుడు ధర రాలేదని అంటూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఇది వరకు ఒక 2 సంవత్సరాల క్రిందట బ్లాక్ ట్రిప్స్ వచ్చినప్పుడు పెస్ట్ అనేది కంట్రోల్ కాక అప్పుడు పెట్టుబడులు అనేది పెంచారు. అలాగే ఆ క్రమంలో తక్కువ దిగుబడి రావడము, మిరపకు డిమాండ్ పెరగడము, ఎక్కువ అంతర్జాతీయ మార్కెట్లోనే మిరప అనేది ఎక్కడా పండలేదు కాబట్టి అప్పుడు ఒక క్వింటాల్ ద్వారా 50 నుంచి 80 వేల రూపాయలకు కూడా పలికింది. ఇప్పుడు పరిస్థితి అలాగ లేదు. మార్కెట్లో అనేక రకాల మందులు వచ్చాయి, ఆ మందులు స్ప్రే చేస్తూ ఉన్నారు. దిగుబడులు అనేది కంట్రోల్ అయితే జరుగుతూ ఉంది, దిగుబడులు కూడా పెరిగాయి. ఎక్కువ పర్సంటేజ్లో రైతులు ఎకరేజ్ పెంచేయడము, పెంచుకొని కూడా చాలామంది రైతులు ఆశ అయితే ఉంటుంది, మంచి దిగుబడులు వస్తే కనుక మంచి అదే రేట్లు ఉంటాయనేది కొద్ది వరకు ఆశపడ్డారు. కాకపోతే ఇక్కడ మనకు మీరు ఆశపడడంలో తప్పేం లేదులే, కానీ ఎప్పుడైతే మనము విపరీతంగా పెట్టుబడులు పెంచేసి ఈ ధర రావాలి అనుకోవడం అనేది మనకు కొద్దిగా నిరాశ అనేది పరిచిందనమాట. సో ఇప్పుడు నేను చెప్పేది కూడా ఒకటే ఒకటి, మీరు పెట్టుబడులు అనేది తగ్గించండి సాధ్యమైనంత వరకు. అక్కడ మనకు మన పొలంలో ఆ సమస్య ఉంది అన్నప్పుడు మాత్రమే మీరు స్ప్రే చేసుకోవాలా. కంట్రోల్గా ఉంది అన్నప్పుడు మీరు ఎరువుల యాజమాన్యం చేసుకోండి. పెస్ట్ కంట్రోల్ అయినప్పుడు ఒక 15 నుంచి 20 రోజుల మధ్యలో మీరు స్ప్రే చేసుకోవాలి. లేదు 10 రోజులకు ఒకసారి స్ప్రే చేస్తామన్నా కూడా మీరు తక్కువ రకాల మందులు ఉంటాయి కాబట్టి వాటికి సంబంధించినటువంటి మందులు చేసుకోవాలి. విపరీతంగా మీరు పెట్టుబడులు ఎక్కువగా పెట్టేసి ఇది వరకు మాదిరే మనకు బ్లాక్ త్రిప్స్ అటాక్ అవుతుంది, మైట్స్ అటాక్ అవుతుంది అని అనుకోవడము, ముందు ముందే మీరు షాపులకు వెళ్ళేసి మీరే ఒక 10 నుంచి 5 రకాల మందులు మీరే కొనుక్కొని ఇంట్లో పెట్టుకొని వారానికి ఒకసారి స్ప్రే చేసుకోవడము, పెట్టుబడులు పెంచుకోవడము, ఈ విధంగా చేసినప్పుడు నష్టపోయేది మీరే. కాబట్టి రైతులు ఖచ్చితంగా మీరు పెట్టుబడులు తగ్గించుకున్నప్పుడు మాత్రమే ఒకవేళ ఈ రేట్లు కూడా మీకు గిట్టుబాటు అయ్యేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి లాస్ట్ 2 ఇయర్స్ నుంచి 3 ఇయర్స్ బ్యాక్లో మనకు రేట్లు అనుకూలంగా వాళ్ళకు గిట్టుబాటు, అదే రేట్లే వాళ్ళకి గిట్టుబాటు అవ్వడము, ఇప్పుడు మనకి ఎందుకు గిట్టుబాటు కావడము కాకపోవడం అనేది ఒకసారి మీరే రైతులు ఆలోచించుకోవాలి. కాబట్టి ఆ ప్రభుత్వాల పని ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. వాళ్ళు కూడా ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్లు తీసుకోండి అని వాళ్ళు కూడా అడుగుతూ ఉన్నారు, ఆ లేఖలు కూడా రాస్తూ ఉన్నారు. మనకు ఎక్స్పోర్ట్ జరిగినట్లయితే ఖచ్చితంగా రైతులందరికీ కొద్దిగా ఊరటైతే ఉంటుంది. ఏసీల్లో విపరీతంగా మిరప అనేది పెట్టుకోవడము, అది గిడ్డంగుల్లో స్టాక్ అలాగే ఉండిపోవడం వల్ల మార్కెట్లో ఎక్కడా కూడా ధర అనేది లేదు. కాబట్టి మీకు మంచి రేట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా అమ్ముకోండి. ఎప్పుడైతే ఏసీల్లో నిల్వ ఉన్నటువంటి సరుకు వెళ్తూ ఉంటే కొత్త రేట్లు వస్తాయి, కొత్త మిరప వస్తుంది. కాబట్టి అక్కడ కూడా మనకు కొద్దిగా రేట్లు పెరిగేదానికి, ఇంక్రీజ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఈరోజు నేను తీసినటువంటి ఈ వీడియో మీకు కొద్దిగా జనరల్ నాలెడ్జ్ కోసమే. మీరు పెట్టుబడులు విపరీతంగా పెంచుకోవడం ద్వారా మాత్రమే మీకు ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ ధర మీకు వర్కౌట్ కాలేదు. ఇంకా ఎకరేజ్ అనేది భారీగా తగ్గుతుంది అని చాలామంది అంటూ ఉన్నారు. ఎకరేజ్ తగ్గేది కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఎలా ఉంది అని అంటే, రైతులు వేరే పంటకు వెళ్ళేదానికి అవకాశం లేదు. కొన్ని ఏరియాల్లో ఎవరైతే పాత రైతులు ఉన్నారో, ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి రైతులు కొద్దిగా పెట్టుబడులు తెలియక విపరీతంగా పెంచేసుకొని ఎవరైతే లాస్ అయ్యారో వాళ్ళు మాత్రం ఒక 10 నుంచి 20% ఎకరేజ్ తగ్గిస్తారు. మిగతా రైతులు కొన్ని ప్రాంతాల్లో వాళ్ళు మిరపకు బాగా అలవాటు పడ్డారు కాబట్టి ఆ ఎకరేజ్ అనేది అలాగే వస్తుంది. సో ఎవరు కూడా ఇక్కడ సోషల్ మీడియాలో చెప్పేటువంటి అసత్యాలను నమ్మకండి. మీరు మాత్రం తక్కువ తక్కువ పెట్టుబడులు పెట్టుకోండి. ఏదైతే అవసరం ఉందో వాటిని మాత్రమే స్ప్రే చేసుకోండి. మంచి ధర వచ్చినప్పుడు సంతోషించండి. తక్కువ ధరలో ఉన్నప్పుడు మీరు ఆ రేట్లకు ఏదైతే సానుకూలంగా ఉంటుందో ఆ రేట్లకు అమ్ముకొని లాస్ కాకుండా ఉండండి. విపరీతంగా పెట్టుబడులు మాత్రం పెట్టుకోండి. ఇదే ఈరోజు నేను వీడియో తీయడానికి మెయిన్ రీజన్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియజేసి మరిన్ని సరికొత్త వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. రైతులందరికీ నమస్కారం. Thank you.